అందరికీ నమస్కారం. నేను మీ Sarada శ్రీనివాస్. మన Sarada శ్రీ ఛానల్ podcast కథలకు స్వాగతం, సుస్వాగతం. మనం కలుసుకుని చాలా రోజులైంది కదండి. ఒక మంచి కథ చెప్పుకుందాం. అది దేనికి సంబంధించింది అంటే, ఇది మౌఖికం. అంటే ఏంటి, పెద్దవాళ్ళు చెప్పినటువంటి కథ, అలా ఆ నోట ఈ నోట. అయితే ఈ పౌరాణిక కథలు చాలా మౌఖికమైనటువంటి కథలు, నీతి కథలు ఉంటాయి. కానీ అవి ఎక్కడా రాయబడవు, ఎవరో చెప్పినటువంటి కథలే. కానీ అందులో మాత్రం మనకి అంతులేనటువంటి నీతి దొరుకుతుంది, అద్భుతమైనటువంటి ఒక గొప్ప ఆధ్యాత్మిక స్థితులు దొరుకుతాయి అన్నమాట. అలాంటి మౌఖికమైన కథలు చాలా ఉంటాయి. కాబట్టి ఆ కథలో ఉన్నటువంటి నీతి ఏంటి అనేది తెలుసుకుందాం. ప్రపంచంలో మనకి మంచి చెడు రెండు ఉంటాయి, పాపం పుణ్యం ఉంటాయి. ఏది పాపం ఏది పుణ్యం అనేది మనకి సాధారణంగా తెలిసినటువంటి విషయమే. సరే, పుణ్యం అంటే ఏంటి? పుణ్యకార్యాలు, దానాలు చేయటం, ధర్మం చేయటం, ఒక మంచి మాట మాట్లాడటం, ఒక ఆ పురాణం వినడం, పెద్దలని గౌరవించడం, ఇంటికి వచ్చిన వాళ్ళని అతిథులని అభ్యాగతులని సంస్కారంగా మంచి మనసుతో ఆహ్వానించి గౌరవించి వాళ్ళకి సత్కారాలు చేయటం, ఇవన్నీ కూడా పుణ్యకార్యాలు అని చెప్తారు. ఇక పాపం అంటే వాటికి వ్యతిరేకం, మనకు తెలిసినటువంటి విషయమే. అయితే ఇవన్నీ చేస్తూ కూడా, ఈ పుణ్యకార్యాలన్నీ చేస్తూ కూడా ఒకే ఒక్క పాపకార్యం చేస్తే ఇవన్నీ ఈ తొంభై తొమ్మిది పుణ్యకార్యాల యొక్క ఫలము కొట్టుకొని పోయి దాని వలన ఒక్క చిన్న పాపం వలన నరకానికి వెళ్తారు అని చెప్తారు. ఆ ఆ దానికి సంబంధించినటువంటి కథే ఇది. అయితే ఆ పాపం ఏంటి, ఈ పుణ్యాలన్నిటినీ తుడిచిపెట్టేసేటటువంటి ఆ పాపం ఏంటి అని తెలుసుకోవాలి అంటే కథ చివరి వరకు శ్రద్ధగా వినాల్సిందే. కాబట్టి మరి కథలోకి వెళ్దాం. ఒక చిన్న రాజ్యంలో ఒక గురుకులం ఉంది. ఆ గురుకులంలో రాజుగారి కొడుకు, బ్రాహ్మణుడి కొడుకు ఇద్దరూ కలిసి విద్యాభ్యాసం చేశారు. సహాధ్యాయులుగా ఉన్నారనమాట. అంటే ఫ్రెండ్స్, క్లాస్మేట్స్. వీళ్ళు ఇద్దరు చక్కగా చదువుకున్నారు, ఇద్దరు మాత్రం స్నేహంగా ఉన్నారు, అన్ని విద్యలు నేర్చుకున్నారు. రాజు కొడుకు పెద్దవాడైపోయినాడు, బ్రాహ్మణుడి కొడుకు పెద్దవాడైపోయినాడు. రాజు రాజ్యానికి వెళ్ళిపోయినాడు, ఈయన తన ఇంటికి వెళ్ళిపోయినాడు, తన ఊరికి వెళ్ళిపోయినాడు, అగ్రహారానికి అనుకోండి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన తర్వాత రాజు రాజ్యాలు విస్తరించుకుంటున్నాడు, తన బతుకు తను బతుకుతున్నాడు. కానీ అతను ఏ రకమైనటువంటి పుణ్యకార్యాలు చేయకపోగా అన్ని పాపకార్యాలు చేస్తున్నాడు. రాజ్య విస్తరణ కోసం యుద్ధాలు చేస్తున్నాడు, రక్తాలు చిందిస్తున్నాడు, ఏ దానము చేయట్లేదు, ధర్మము చేయట్లేదు, యజ్ఞము మానేశాడు, యాగం మానేశాడు, సంస్కరణ మానేశాడు, అన్ని మానేశాడు. ఎవరైనా బాధపడుతూ ఉంటే చూసి ఆనందిస్తూ ఉండేవాడు. అంత క్రూరంగా తయారైపోయాడు రాజు. అదే ఒక్కతే అమ్మాయి సంతానం, ఒకే ఒక్క అమ్మాయి పుట్టింది, చాలా అందమైనటువంటిది. దీనికి అబ్బాయిలు కూడా ఎవరూ లేరు. కానీ బ్రాహ్మణుడికి మాత్రం పదమూడు మంది అబ్బాయిలు పుట్టారు సంతానం. దీన్నే అంటారు అనమాట, దరిద్రానికి సంతానం ఎక్కువ, సంపదకి లోభిత్వం ఎక్కువ అని. కాబట్టి ఆ సామెతను అనుసరించో ఏమో బ్రాహ్మణుడికి పదమూడు మంది పిల్లలు పుట్టారు, రాజుకి ఒకే ఒక్క అమ్మాయి పుట్టింది. ఇక బ్రాహ్మణుడు వేదాధ్యయనం చేశాడు కాబట్టి వైదిక మార్గంలో తన జీవితాన్ని గడుపుతూ వచ్చాడు. అంటే గాయత్రి మాత యొక్క అనుగ్రహం, ఆయనకు ఉపనయన సంస్కారాలు జరిగాయి, రాజు కూడా జరిగాయి. ఆ అక్కడ మరి విద్య గురుకులంలో విద్యాభ్యాసం చేయాలి అని అంటే ఈయనకు కూడా ఉపనయనాది సంస్కారాలు జరగాలి, గాయత్రి మంత్రోపదేశం జరగాలి. జరిగింది, చేశాడు, అన్ని నీళ్లు వదిలిపెట్టేశాడు. కానీ ఆయన బ్రాహ్మణుడు సద్బ్రాహ్మణుడయ్యి ఆ నిష్ఠాగరిష్ఠుడయ్యి చక్కగా ప్రతిరోజు ధర్మానుసరణ చేస్తూ ధర్మానుసరణతోనే తన వేదాధ్యయనం చేసుకుంటూ చక్కగా ఆ గాయత్రి మాత యొక్క అనుష్ఠానం చేసుకుంటూ ఏది దొరికినా ఆ తల్లికి నివేదించుకుంటూ ఉన్నదేదో దొరికిందేదో తింటూ ఆ తల్లి మీద భక్తితో అన్ని మంచి పనులే చేస్తూ ఎవ్వరొచ్చినా తనకు ఆకలితో ఉన్నా సరే, తన కడుపు ఆకలితో కాలుతున్నా సరే ఎదుటివాడికి నాలుగు మంచి మాటలు చెప్పడం, తనకున్న దాంట్లో ఇంటికి ఎవరైనా వస్తే తను తినకుండా ఆయన ఆ నాలుగు మెతుకులు వండి వాళ్ళకి భోజనం పెట్టడం, ఇవన్నీ ఆయన అన్ని సత్కార్యాలు చేస్తున్నాడు. ఉన్న దాంట్లోనే యజ్ఞమో యాగమో పుణ్యమో ఏదో చేస్తూ బతుకుతున్నాడు. కొన్నాళ్ళకి చాలా దరిద్రంతో బాధపడుతూ పిల్లలు ఎదుగుతున్నారు, ఆకలికి ఆగలేకపోతున్నారని భార్య తను అడిగింది. ఏమని అంటే, స్వామి మీ స్నేహితుడు రాజు కదా, ఆయన మరి మీరిద్దరూ చక్కగా సహాధ్యాయులు, మీరు అడిగితే కాదనడు, మనమా దరిద్రంతో బాధపడుతున్నాము, రాజు దగ్గరికి వెళ్ళి ఏదైనా కాస్త దానం చేయమని అడగండి స్వామి, రాజు చేసేటటువంటి దానంతో పిల్లల కన్నా కడుపు నిండుతుంది అని బ్రాహ్మణుడికి ఇష్టం లేకపోయినా సరే భార్య యొక్క ప్రోత్సాహం మీద రాజ్యానికి వెళ్ళాడు. రాజ్యానికి వెళ్ళేసరికి అక్కడ రాజు దగ్గరికి భటులు వెళ్ళనివ్వలేదు. కానీ ఎవరో ఒక పెద్ద ఆయన చూసి వెళ్ళనివ్వు అని అంటే సరే వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఇలాగా నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, నాకేదైనా ఒక దానం చెయ్యి అని అడిగాడు. పదమూడు మంది పిల్లలు, సంతానాన్ని పోషించలేకపోతున్నాను, నువ్వు నా స్నేహితుడు అని నా భార్య ఇలా చెప్పటం వల్ల ఆ నమ్మకంతో వచ్చాను అని పాపం ఎంతో దీనంగా అడిగాడు. రాజు నవ్వి, సరే నేనేదిస్తే అది తీసుకుంటావా అన్నాడు. తప్పనిసరిగా తీసుకుంటాను, నువ్వేది ఇచ్చినా నేను ప్రేమతో తీసుకుంటాను, నేను స్నేహితుణ్ణి, నీకు నిన్ను నమ్మి వచ్చాను కాబట్టి నువ్వేది ఇస్తే నేను అదే తీసుకుంటాను అన్నాడు బ్రాహ్మణుడు. రాజుకి ఎవ్వరికీ ఏమీ ఇచ్చే అలవాటు లేదు, ఎప్పుడూ ఏమీ దానం చేసి ఉండలేదు. పైగా ఎవరైనా బాధపడుతూ ఉంటే సంతోషపడి క్రూరంగా ఉండేవాడు అనమాట. అంటే అట్లా క్రూరుడైపోయాడు రాజు, అవమానించేవాడు. సరే అని చెప్పి భటుడికి ఏదో చెప్పాడు తీసుకురమ్మని. తీసుకురమ్మని చెప్తే సరే భటుడు తీసుకుని వస్తాడు కదా అని చెప్పి పాపం ఈయన సంతోషంతో ఉన్నాడు. పైన ఉత్తరీయం ఉంది, చొక్కా కూడా లేదు ఆయనకి, పంచె కట్టుకున్నాడు, పైన ఉత్తరీయం వేసుకున్నాడు. ఉత్తరీయం వేసుకుని అలా ఎదురు చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉంటే ఆ భటుడు ఒక చాటలో ఎండిపోయిన మేక పెంటికలు, తుమ్మ ఆకులు అవి పట్టుకుని వచ్చాడు. వచ్చి ఉత్తరీయం జాపమన్నాడు. నేను ఏదిస్తే అది తీసుకుంటాను అన్నావు కదా, ఇవే తీసుకోమన్నాడు. తీసుకోమంటే పాపం ఆయన ఆ ఉత్తరీయం జాపి అవే తీసుకున్నాడు, మూట కట్టుకున్నాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత రాజు ఎవరు ఏది అడిగినా అదే ఇచ్చేవాట. అలాగా తీసుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయనకి ఒక అలవాటు ఉండేది. ఏంటంటే ఏది తెచ్చినా ముందు భార్యకి చెప్పేవాట. ఆ చెప్పటం కూడా ఏమని చెప్పేవాడు, నేను ప్రసాదం తెచ్చాను అని చెప్పేవాట. అయితే ఈయనకేంటి, ఏదైనా సరే గాయత్రి మాతకి నివేదన చేయటం అలవాటు కదా. ఆవిడేమనేది, తెచ్చింది ఏదో మరి అమ్మవారికి నివేదన చేయటం మీకు అలవాటు కదా స్వామి, చెయ్యండి అనేది. అలాగే ఇది తీసుకొని వచ్చినటువంటి బ్రాహ్మణుడు, ఇదిగో నేను ప్రసాదం తీసుకుని వచ్చాను అన్నాడు. అయితే అమ్మవారికి నివేదన పెట్టండి స్వామి, తర్వాతే మనం తిందాము అన్నదట. ఆయన ఒక క్షణం సంకోచించాడు, ఇవి ఎలాగ పెట్టాలి, ఈ నివేదన ఎలా చెయ్యాలి అని. సరే తప్పదు కదా, ఇదే తినమని రాజు ఇచ్చాడు, ఇదే తినాలి కాబోలు. భావన ఎంత బలంగా ఉంటే అంత చక్కగా మనకి ఏది కావాలంటే అది జరిగిపోతుంది. కాబట్టి భగవంతుడి ముందు, ఆ అమ్మవారి ముందు ఆ ఉత్తరీయ మూట మూటనే అలా పెట్టేశాడు. పెట్టేసి, నేను పదార్థం తెచ్చాను, నాకు దొరికింది ఈ రోజు ఇదే, నీకు నివేదన పెట్టమని నా భార్య నన్ను అడిగింది, నీకు పెడుతున్నాను తల్లి, నన్ను తప్పుగా భావించకు, ఇదే అన్ని పంచభక్ష పరమాన్నాలు కలిగినటువంటి భోజనంగా భావించి నీకు నివేదన చేస్తున్నాను తల్లి, స్వీకరించు అన్నాడు. వెంటనే ఆ గాయత్రి మాత అనుగ్రహంతో అక్కడ ఒక పెద్ద పెద్ద పాత్రలు వచ్చేసి ఆ పాత్రలలో అన్నము, కూరలు, అన్ని రుచికరమైన పదార్థాలతో ఆ అంత ఇల్లంతా నిండిపోయింది. నిండిపోయి చక్కగా అందరి ఆకలి తీరింది. అసలు రాజుని ఏమీ అనుకోలేదు ఆయన. చక్కగా అమ్మవారి అనుగ్రహం కలిగింది నాకు రాజు దగ్గరికి వెళ్ళి వచ్చాక అన్న ఒక అంటే పాజిటివ్ థాట్తో ఉన్నాడు ఆయన. అయిపోయింది. అయిపోయిన తర్వాత చక్కగా బ్రాహ్మణుడు రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ ఉన్నాడు. చక్కగా అందరూ పిలుస్తున్నారు ఆయనని, అనేక రకాలైనటువంటి యజ్ఞాలు, యాగాలు, పూజలు, పునస్కారాలు చేయించుకుంటున్నారు, ఆయనకు డబ్బులు ఇస్తున్నారు. మంచి వైభవం పెరిగిపోతుంది బ్రాహ్మణుడికి. పిల్లలు కూడా చక్కగా చదువుకుంటున్నారు, మంచి వైభవం వచ్చేసింది. ధనం, ధాన్యం, సంపద, విద్య, విద్వత్తు, ఓ ఇక అలా అయిపోయాడు బ్రాహ్మణుడు. ఇక్కడ రాజు ఇదే క్రూరత్వంతో ఉన్నాడు. ఎవ్వరొస్తే వాళ్ళకి మేక పెంటికలు వేస్తూ ఉన్నాడు, ఎవరడిగినా వాళ్ళని కొరడాలతో కొట్టిస్తూ ఉన్నాడు. ఇక వాడి దుర్మార్గం వాడిదే. ఇక ఇద్దరు ఒక రోజు ఏమైంది, ఎప్పటికైనా మరణం తప్పదు కదా, పుట్టినవాడు గిట్టక తప్పదు, గిట్టినవాడు పుట్టక తప్పదు కదా. ఇద్దరు చనిపోయారు. చనిపోయిన తర్వాత ఈ బ్రాహ్మణుడి యొక్క దేహాన్ని ఉత్తమ సంస్కారాలతో చేశారు కొడుకులు. మంచి ఆయనకి పూల పల్లకి వచ్చింది, దేవభటులు వచ్చారు, తీసుకొని స్వర్గానికి వెళ్ళిపోయారు. ఈయనకి తీసుకెళ్లి శవాన్ని అక్కడ శ్మశానంలో పడుకోబెట్టారు. కాలుద్దాం అంటే కనీసం శరీరం కాలని కూడా కాలేదు, అయింది నిప్పులు కాల్చినా కాలేదనమాట. అంత పాపాత్ముడు అయిపోయినాడు. ఆ వదిలేశారు. సరే, వదిలేసినట్టు సంస్కారం లేకుండా వదిలేసినటువంటి శరీరాన్ని పురుగులు తింటాయి, లేకపోతే నక్కలు కుక్కలు పిక్కు తింటాయి అని అని చెప్తారు కదా పాపాత్ములు. అవి కూడా ముట్టుకోలేదు, పురుగులు కూడా ముట్టుకోలేదు. నక్కలు వచ్చినాయట, రెండు నక్కలు నక్కలు పీక్కు తింటాయి అంటారు కదా, అవే జిత్తులు మారివి, అవే దరిద్రం, అవే మోసకరమైనటువంటి జంతువులు అని చెప్పుకుంటాం మనం. అవి వచ్చి కూడా కాళ్ళ వైపు చూసేట, చిచ్చి ఎప్పుడు గుడికి వెళ్ళలేదు, ఈ కాళ్ళు పీక్కొని తిని మనం పాపాత్ములం అయిపోతాం, అవే పాప. చేతులు చూస్తే వీడన్ని మేక పెంటికలు దానం చేశాడు, ఈ మేక పెంటికలు కనపడుతున్నాయి వీడి చేతుల్లో, చిచ్చి వీడినే తింటానులా అని వెళ్ళిపోయాయి. అలాగా రోజుల తరబడి ఆ శవం అక్కడే శ్మశానంలో ఉంది. దుమ్ములో ధూళిలో కొట్టుకుంటూ శవం పాడవట్లేదు, ఆత్మ లోపల నుంచి బయటికి పోవట్లేదు, కొట్టుకుపోతుంది. సరే, ఒక రోజున ఆకాశ మార్గాన శివపార్వతులు ఇద్దరు కూడా ప్రయాణం చేస్తూ ఉంటే పార్వతీదేవి చూసిందిట ఈ శవాన్ని. చూసి, ఏంటి స్వామి ఇది ఎన్నాళ్ళుగా ఇక్కడుంది, దీనికి ఏం సంస్కారం లేదు ఏం లేదు అని అంటే, అప్పుడు శివపరమాత్మ చెప్పాడు, పార్వతీదేవి ఇది ఇంత భయంకరమైనటువంటి పాపి వీడు, శవ సంస్కారం లేదు ఏమి లేదు, వీడికి హింతే అని అంటే అట్లా ఇట్లా, మరి జగన్మాత కదా, ప్రేమ కదా, బిడ్డల మీద ప్రేమ ఉంటుందిగా ఆమెకి, అందుకే ఆమెనది స్వామి ఇలా వదిలేస్తే ఎలాగా, వాడెంత పాపాత్ముడైనా వాడు ఆ మన సృష్టిలోని బిడ్డే కదా, వాడికి ఏదో ఒకటి చెయ్యాలి మనం అని అంటే, ఆ పనేదో నువ్వే చెయ్యి అని చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి ఆయనని పిలిచి, ఆత్మని బయటికి పిలిచింది. పిలిచి, రాజా నువ్వు చనిపోయావు కదా, మరి నువ్వు ఇలాగే ఈ శవంలో పడి అలా ఎన్నాళ్ళు ఉంటావు అంటే, అవునమ్మా చాలా బాధగా ఉంది, భరించలేకపోతున్నాను తల్లి అని పార్వతీదేవి కాళ్ళ మీద పడి ఆత్మ ఏడ్చేది. ఏడిస్తే అప్పుడు ఆ తల్లి చెప్పిందనమాట, నేను ఒక పని చెప్తాను, ఎందుకు ఏమిటి అని అడగకుండా నువ్వు నేను చెప్పినట్టుగా వినాలి అని చెప్పిందట. సరే ఓకే అలాగే చేస్తానమ్మా, నువ్వు ఏది చెప్తే అదే చేస్తా, ఈ బాధ మాత్రం భరించలేకపోతున్నాను నేను, నాకు ఏదైనా ఉపాయం చెప్పు తల్లి అని. అప్పుడు ఆయనకి జ్ఞానం కలిగి అమ్మవారి కాళ్ళ మీద పడ్డాడు అనమాట ఆత్మగా. సరే అని ఆమె ఏం చెప్పిందంటే, నీకు నేను మళ్ళీ ప్రాణం పోస్తా, నీ మామూలుగా దేహం వస్తుంది, రాజు అయిపోతావు, రాజ్యానికి వెళ్ళిపో. ఇప్పటికి దాదాపు నెల రోజుల నుంచి ఇక్కడ ఉన్నావు కదా, ఇప్పుడు వెళ్ళిపో, రాజ్యానికి వెళ్ళిపో. వెళ్ళిపోయి నేను చెప్పినట్టు చెయ్యి. ఒక ఒంటి, అప్పటికింకా ఈయనకి కూతురికి పెళ్లి కాలేదు, ఒక ఒంటి స్తంభపు మేడ కట్టించు, నీ రాజభవనానికి ఎదురుగా ఒక ఒంటి స్తంభపు మేడ కట్టించి ఆ మేడలో నీ కూతుర్ని పెట్టు. కూతుర్ని పెట్టి నువ్వు రోజు సాయంత్రం అయ్యేసరికి చక్కగా ఆ అమ్మాయికి పసుపు కుంకుమ, పుట్టింటి నుంచి రాజభవనం నుంచి పుట్టింటి నుంచి పసుపు కుంకుమ, చీర, జాకెట్టు, పువ్వులు, పండ్లు, తాంబూలాలు అన్ని సుగంధ ద్రవ్యాలు అన్ని పంపించు, గాజులు అన్ని కూడా పునిస్త్రీకి సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా ఆమెకు పంపిస్తూ ఉండు అని చెప్పిందట. పంపించి నువ్వేం చేస్తావు? రాజభవనంలో హాయిగా మంచం మీద హంసతూలికా తల్పం మీద పడుకోవడానికి లేదు. ఆ ఒంటి స్తంభపు మేడకి ఎదురుగుండా ఉన్నటువంటి భవనపు అరుగు మీద బయట ఆరు బయట పడుకో అని చెప్పిందట. చెప్పేసరికి సరే ఏదైతే ఏమైంది, తల్లి చెప్పింది కదా అని చెప్పి అలాగా చేశాడు. ప్రతిరోజు ఈయన సాయంత్రం పొద్దుగూకగానే ఆ వెళ్ళటం, తనే స్వయంగా వెళ్ళి ఆ చీర జాకెట్ అవన్నీ ఇవ్వడం, ఆ కూతురు దగ్గర కాసేపు కూర్చోవడం, రావడం, దీని మీద పడుకోవడం, ఈ అరుగు మీద పడుకోవడం. ఈ విషయం చూశారు ఊళ్ళో వాళ్ళు, బయటికి పోయేవాళ్ళు, వచ్చేవాళ్ళు చూసి వీడి దుర్మార్గం తెలుసు కదా. మరి ఇక్కడ వచ్చేవాళ్ళు స్త్రీలు పురుషులు అందరూ కూడా ఈ రా ఈ రాజమార్గంలో వెళ్తూ ఆ అరుగు మీద పడుకున్న రాజును చూసి ముందు వెళ్ళటం చూసేవాళ్ళు, అక్కడ కొంతసేపు ఉండడం చూసేవాళ్ళు, వచ్చి ఇక్కడ ఈ అరుగు మీద పడుకోవడం చూసేవాళ్ళు, ఆ భవనం వైపు చూస్తూ పడుకునేవాడు ఈయన, ఆ ఒంటి స్తంభం మేడ వైపు. అప్పుడు వీళ్ళందరూ ఈ వీధిలో పోతున్న ఆడవాళ్ళు అంటే పురాణ కాలక్షేపానికి వెళ్ళొచ్చేవాళ్ళు, గుడులకు వెళ్ళొచ్చేవాళ్ళు, గోపురాలకు వెళ్ళొచ్చేవాళ్ళు, పూజలు పునస్కారాలు చేసుకొని మళ్ళీ బయటకు వచ్చేవాళ్ళు, భజనలకు వెళ్ళొచ్చేవాళ్ళు. ఇలాగా స్త్రీలు పురుషులు అందరూ కూడా ఈ రాజు పక్క నుంచి వెళ్తూ వీడికి ఇదేం పోయే కాలం, ఇంకా వీడు చెయ్యని దాన ధర్మాలు ఇవన్నీ ఎలా పోతే అలా పోయినాయి, వీడి దుర్మార్గం క్రూరత్వం పోక ఇంకా కూతురుతో వీడు నీచమైన అక్రమ సంబంధం పెట్టుకొని సాయంత్రం అయ్యేసరికి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి చీరలు జాకెట్లు పువ్వులు తీసుకొస్తున్నాడు, పెళ్లి చేయలేదు పాడు చేయలేదు అని ఇక నీచంగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఈయన ప్రతిరోజు వెళ్తున్నాడు, కూతురికి ఈ పసుపు కుంకుమ ఇస్తున్నాడు. కూతురు చక్కగా పార్వతీ పరమేశ్వరుని పెట్టుకొని పూజ చేస్తున్నదట ఇంట్లో ఆ ఒంటి స్తంభపు మేడలో. ఈ పార్వతీ పరమేశ్వరుల యొక్క పూజకి కావలసినటువంటి ఈ తండ్రి అన్ని తెచ్చి పెడుతున్నాడు కదా, పసుపు కుంకుమ పూలు గాజులు పళ్ళు చీరలు అన్ని తెచ్చి పెడుతున్నాడుగా. ఇవన్నీ చక్కగా పార్వతీ పరమేశ్వరులకు సమర్పిస్తోంది. వాళ్ళకి కా వాళ్ళకి కావలసినటువంటి ఆ పూజా ద్రవ్యాలతో చక్కగా పూజలు చేస్తోంది. ఆ పూజ చూస్తున్నాడు, వస్తున్నాడు, పడుకుంటున్నాడు. వీళ్ళందరూ ఈ మాటలన్నీ అనుకుంటూ వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతూ ఉండేసరికి అప్పుడు రాజు యొక్క పాపాల రాశి తగ్గిపోతూ వచ్చింది. ఎందుకు చెప్పండి? ఎందుకు? రాజు చేసేటటువంటివేమో పుణ్యకార్యాలు, వాళ్ళు మాట్లాడే మాటలేమో పాపపు మాటలు. తెలియదు కదా, నింద వేస్తూ ఉన్నారు, రాజు మీద నింద వేస్తూ ఉన్నారు. ఆ పరనింద అనే మహా పాపము వాళ్ళకి అంటుకుంటూ ఉన్నది. రాజు చేసినటువంటి పాపము తుడిచిపెట్టుకొని పోతూ ఉన్నది. కాబట్టి ఆ పాప రాశి అంతా కరిగిపోయి పూర్తిగా రాజు పవిత్రుడైపోయినాడు. రాజు యొక్క ఆత్మ పవిత్రం అయిపోయింది. వెంటనే పార్వతీ పరమేశ్వరులు వచ్చి పిలిచి ఆయనకి నీకు కైవల్యాన్ని ప్రసాదిస్తున్నామని చెప్పి చక్కగా ఆయనని మంచిగా హాయిగా కైలాసానికి తీసుకొని వెళ్ళిపోయారు. శివ సాయుధ్యం పొందాడు రాజు. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటి? ఈ రోజు ఈయన పడుకున్నప్పుడు ఇట్లా వెళ్లే వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళొస్తున్నారు? పురాణ కాలక్షేపానికి వెళ్ళొస్తున్నారు, భజనలకు వెళ్ళొస్తున్నారు, గుళ్ళో పూజలకు వెళ్ళొస్తున్నారు, ఆ అనేక రకాలైనటువంటి వ్రతాలు, నోములు, యజ్ఞాలు, యాగాలు చేసేటటువంటి వాళ్ళు వీళ్ళందరూ దానాలు ధర్మాలు. కానీ ఈ పాపాన్ని మొత్తం కూడా, రాజు చేసిన పాపాన్ని మొత్తం కూడా వాళ్ళు తుడిచిపెట్టేశారు వాళ్ళ నోళ్లతో, వాళ్ళ మాటలతో. అర్థమైంది కదండి? కాబట్టి ఈ పాపాలన్నిటికన్నా భయంకరమైనటువంటి పాపము పరనింద.
తెలిసి తెలియకుండా మనము ఒక్కళ్ళని ఎప్పుడూ విమర్శించకూడదు అని దీనిలో అర్థం. ఈ కథ మౌఖికమే, కానీ చూసారా ఎంత నీతి ఉందో. కనుక ఈ మౌఖిక కథలు అనేవి చాలా అద్భుతమైనటువంటి కథలు. కాబట్టి పరనింద మహాపాపం అని తెలియజేసేటటువంటి ఈ కథలో ఉన్న నీతి అందరికీ అర్థమైందని భావిస్తూ అందరికీ ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క కటాక్షం లభించాలని కోరుకుంటూ శుభం శుభం శుభం.